ఇక దిశలో పోదాం ఒకసారి. దిశ ఏమని నిర్దేశిస్తుంది ఇలా?
భారత్ బోని తొలి మ్యాచ్లో ఐర్లాండ్పై విజయం రాణించిన పాండ్యా.
ఇప్పుడు బోనే కొడుతుంది, లాస్ట్కు బోర్ల బొక్కల పడుతుంది.
బొడిగుండ అవుతుంది. రాణించిన పాండ్యా, బుమ్రా, హర్షదీప్ ఈ 96 పరుగులకే ప్రత్యర్థి ఆల్అవుట్. 12 ఓవర్ల 2 బంతుల టీంలో ఓవర్లు ఉన్న టీం ఇండియా ఛేదన పూర్తి చేసింది. హాఫ్ సెంచరీతో రాణించిన రోహిత్. T20 world కప్లో టీం ఇండియా బోని కొట్టింది. న్యూయార్క్ వేదికగా బుధవారం జరిగిన తొలి మ్యాచ్లో ఐర్లాండ్పై 8 వికెట్ల తేడాతో విజయం సాధించింది. టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన ఐర్లాండ్ జట్టు 16 ఓవర్లలో 96 పరుగులకే ఆల్అవుట్ అయింది. అనంతరం బ్యాటింగ్ దిగిన భారత జట్టు 12.2 ఓవర్లో 2 వికెట్ల నష్టానికి లక్ష్యం ఛేదించింది. ఐర్లాండ్ జట్టు చాలా చిన్నదన్న, దాని మీద ఏముంది, చిన్నది.
చిన్న పిట్ట, చిన్న పిట్ట ఆస్ట్రేలియా మీద ఆడమనాలి
ఆస్ట్రేలియా అది చూస్తేనే భయపడుతుంది మనం.
కదా
అంటే ఆత్మవిమర్శ ఉంది, అంతకన్నా ఎక్కువ కెపాసిటీ మన దగ్గర ఉన్నది.
ఉన్నది. కానీ ఆస్ట్రేలియాని చూస్తే కొంచెం ఎంతైనా భయపడుతుంది.
భయపడుతుంది,
ఎందుకంటే ఇప్పుడున్న జట్టు కంటే మన రికీ పాంటింగ్ ఉన్నప్పుడు మాత్రం ఏం ఆట ఆడిచ్చిండు.
ఫోబియా. అబ్బా, రిక్ పాంటింగ్,
ఆస్ట్రేలియాతో ఆడాలంటే వాళ్ళ పోతుంటే భయమేది.
రిక్ పాంటింగ్ మామూలు వ్యక్తి కాదు.
మామూలుగా ఆటాడు అన్న, ఆ టీమే టీం అది.
అవును,
ఆ టీము బాలును జాలి వేసినట్టే ఇక పోనీయరు, బాలును బౌండరీకి పోనీయరు దాన్ని.
రిక్ పాంటింగ్ టీంలో ఏంటంటే టైలెండర్లు అంటే చివరి స్థాయిలో 11, 10, 11, 9 స్థాయిలో వాళ్ళు టైలెండర్లు అంటారు. వాళ్ళు కూడా కొట్టి గెలిపిస్తారు వాళ్ళు.
మంచిగా ఆడతారు వాళ్ళు.
మన దగ్గర లేదు.
మన దగ్గర 5, 6
రాహుల్ ద్రావిడ్ పోయిందంటే టెస్ట్ మ్యాచ్ ముగిసినట్టే.
ఖతమే. 6 ఆరే అన్న, 6 వికెట్ల దాకా ఏదో అయిపోయింది అనుకో మ్యాచ్ ఓడిపోయారు, కథం.
6 వికెట్ కాదన్నా, రాహుల్ ద్రావిడ్ గ్రేట్ వాళ్ళు ఉన్నాడు, ఇండియన్ వాళ్ళు క్రికెట్ వాళ్ళు ఉన్నారు.
అంతే,
అతను పోయిందంటే చదువుకోవాల్సిందే.
కథమే ఇక, కథమే అయిపోయింది.
ఎన్నిసార్లు అయింది అట్లా
ఇక బోని వాళ్ళు ఎదుటోళ్ళు కొడతారు బోని. ఇక మనసులో చిక్కుకొని దుర్మరణము, ట్రెక్కింగ్కు వెళ్ళి 9 మంది మృతి, మరో ముగ్గురు మిస్సింగ్ కొనసాగుతున్న రెస్క్యూ.
మృతి
ఉత్తరాఖండ్లోని సహస్రతల్ సరస్సు వద్ద ప్రమాదం.
ప్రమాదం. అయ్యో.
అది పోయిరు కానీ అలాంటి.